హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను రస్కులు ఉంటాయి కదా, బ్రిటానియా రస్కులు, ఈ ఎలైట్ రస్కులు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా బ్రాండెడ్. ఈ రస్కులతో ఎలా చేయాలో చెప్తాను చూడండి. స్వీట్ ఫస్ట్ ఏంటంటే మనము ఇలాగా పెనం పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ రస్కులని షేపులు చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలన్నమాట. మొదట ఈ రస్కులు ఉంటాయి కదా, వీటిని చిన్న ముక్కల కింద, మరీ పెద్ద పెద్దగా ఉంటాయి కదా, సో మనకు కావాల్సిన షేప్లో జస్ట్ ఇలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని మనం ఏం చేస్తామంటే కొంచెం నెయ్యి వేసి పొయ్యి మీద వేడి చేస్తాం అన్నమాట. సో చూడండి, ఇది బ్రెడ్ కాదు, రస్కులు ఇవి. ఈ రస్కులు ఏంటంటే ఆల్రెడీ అన్నీ వేసి ఉంటాయి అన్నమాట. ఇందులోని మంచి టేస్టీగా ఉంటాయి ఇవి. ఇందులోని ఏలక పళ్ళు కూడా వాళ్ళు వేస్తారు. సో ఈ రస్కుల్ని మనం ఏం చేయాలంటే నెయ్యి తీసుకొని ఇలాగా కొంచెం దీని మీద రాసేసి వీటి మీద ఇప్పుడు ఈ రస్కులన్నీ ఇలా పెట్టేయాలన్నమాట. ఇలాగా పెట్టేస్తాం అన్నీ ఒకసారి కొంచెము నెయ్యి వేసి పెడతాం. మొత్తం మనం చేసిన చిన్న చిన్న ముక్కలు ఇవి 6 రస్కులు నేను తీసుకున్నాను. 6 రస్కులు కూడా ఇలాగా పెట్టి వీటిని కొంచెం నెయ్యి వేసి కాలుస్తాం అన్నమాట. చూడండి ఇలాగా. సో ఇప్పుడు దీనికి నెయ్యి వేసి అక్కడక్కడ జస్ట్ ఇలా కొంచెం ఫ్లిప్ చేసేస్తాం ఇలాగనమాట. అన్నీ కూడా తిప్పేస్తాం నెయ్యితోటి కొద్దిగా ఇలాగ. చూడండి ఇలాగా. ఇవి ఎక్కువగా మనమేమి కాల్చక్కర్లేదు, కొద్దిగా కాలిస్తే చాలు. ఎందుకంటే ఆల్రెడీ ఇవి రోస్టెడ్ కదా, సో వీటికి ఎక్కువ అవసరం లేదు. కానీ మనం నెయ్యి పట్టాలి కాబట్టి మనం వీటిని ఏంటంటే కొంచెం నెయ్యి వేస్తున్నాం అనమాట. కొద్దిగా నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదు. ఇలాగ సో నెయ్యి ఇలా వేసేసి మనం వీటిని కొంచెం రోస్ట్ లాగా లైట్గా నెయ్యి అంతా పట్టేలాగా చేస్తాం అన్నమాట. చాలా క్విక్గా అయిపోతుందండి ఈ రెసిపీ, ఏమీ కష్టపడక్కర్లేదు, ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఇవి అవుతుంటాయి కదా, ఈ లోపల మనం ఏం చేయాలంటే పంచదార ఉంటుంది కదా, దాన్ని మనం కొంచెం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పంచదార కొద్దిగా తీసుకుని ఇవి వేగుతూ ఉండగానే ఈ మిక్సీ జార్లో కొద్దిగా పంచదార తీసుకుంటాం. తీసుకొని దాన్ని గ్రైండ్ చేస్తాం అన్నమాట. సో ఇలాగా గ్రైండ్ చేసిన పంచదార ఇవి ఆల్రెడీ ఇగో చూడండి అయిపోయాయి, కొంచెము వేగిపోయినట్లు లైట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం దీన్ని ఆపేస్తాము, పొయ్యి అవసరం లేదు ఇంకా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుంటాం అన్నమాట. చూడండి, ఇలాగా ఒక బౌల్ తీసుకుంటాము. ఇందులోకి వీటిని పెట్టేస్తాం మొత్తం అన్ని బౌల్ తీసుకుని ఈ నెయ్యితోటి వేయించిన వాటిని పెట్టేస్తాం. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వీటిలోని మనము ఈ పంచదార ఏదైతే ఉందో దీన్ని వేస్తాం. ఎంత అవసరమో అంత పంచదార అనమాట. పంచదార పొడి ఇది చూడండి, ఇలా పంచదార పొడి వేస్తాం. వేసిన తర్వాత దీని మీద యాలకుల పొడి కూడా కొంచెం వేయాలి కదా, సో కొంచెం యాలకుల పొడి, అలాగే చిక్కని పాలు ఉంటాయి కదా వాటిని తీసుకోవాలన్నమాట. చూడండి, సో చిక్కని పాలు ఇవి, ఈ పాలని వేస్తాం. ఇవి మునిగేటట్లుగా మనము వేయాలన్నమాట. ఇంకా చాలకపోతే ఇంకొంచెం వేస్తాం. చూడండి, ఇలా చిక్కని పాలు వేస్తాం.
వేసిన తర్వాత దీంట్లోని ఇవన్నీ నానపెట్టేసినట్లుగా పెట్టేస్తాము. పెట్టేశాక కొంచెం యాలకుల పొడి, అలాగే వేయించిన కిస్మిస్, అలాగే జీడిపప్పు, ఇవన్నీ నెయ్యిలో వేయించినవి జీడిపప్పు. ఇలాగా ఒక 5 నిమిషాలు ఉంచంగానే మనకేంటవుతుందంటే అవన్నీ పీల్చేస్తుంది అనమాట. సో పీల్చిన తర్వాత చూడండి, ఇదిగో ఇది ఈ విధంగా మెత్తగా అయిపోతుంది. ఒక్క 2 నిమిషాలు ఇలా ఉంచేస్తే మనకి మెత్తగా అయిపోతుంది. ఇంకా దీన్ని డైరెక్ట్ ఇలాగా సర్వ్ చేసేయడం అనమాట. చూడండి ఇలా. సో మన స్వీట్ రెడీ.